తమ్ముణ్ణి పెళ్లి కొడుకుని చేశాక మెహందీ అండ్ బ్యాంగిల్స్ వేసుకుందాం అనుకున్నాం. వాడికి మెహందీ ఆర్టిస్ట్ని మాట్లాడారు. కజిన్స్ అందరం మాకు మేమే వేసేసుకున్నాం. ఫస్ట్ బ్యాంగిల్స్ వేసుకోవాలి కాబట్టి బ్యాంగిల్స్ వేసుకుంటున్నాం. అయితే మా కళ్యాణికి చేతు నొప్పేస్తుంది అని అన్నది, కానీ ఫోటో కోసం ఫేస్లో స్మైల్ మాత్రం మార్చుతలేదు. చూడండి ఎంత ఫోటో హాలికో.
అమ్మా కొంచెం మంచిగా చూడు. శ్వేతక్క.
అందరూ వాళ్ళ సైజ్ వాళ్ళు వెతుక్కోవడంలో బిజీ బిజీ అయిపోయారు. నా సైజ్ 2.2 కంటే చిన్నది, అంతకంటే చిన్న సైజ్ దొరకదు కాబట్టి నేను 2 2 వేసుకుంటా ఎవ్రీ టైం. ఇంకా ఏం చేయలేం కదా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏ ఫంక్షన్ వచ్చినా నేను అందరికీ మెహందీ పెట్టేస్తా. అందరికీ పెట్టేసరికి నేను పెట్టుకోవాలంటే నాకు మూడు పోతుంది, ఓపిక పోతుంది. అందుకే this time నేనే ఫస్ట్ మా వదినతో పెట్టించుకొని మా కోడలికి వేయడం స్టార్ట్ చేశా. అలా అందరూ పెట్టుకుంటుంటే మా ఖుషికి కూడా కావాలి అన్నది. అందరికీ వేసిన నేను నా బంగారంకి వేయకుండా ఉంటానా, మీరే చెప్పండి. చూడండి ఎంత మంచిగా పెట్టించుకుంటుందో.
వావ్, సూపర్ కుచ్చులు.
మెహందీ మొత్తం మారేదాకా చేయి సరిగ్గా పెట్టాలి నాన్న, లేకపోతే మొత్తం పోతుంది అంటే అలాగే ఉంచుకుంది నా బంగారు కొండ.
ఉండు తీసాను. కొంచెం చేతులు పెట్టు నాన్న, చేతులు పెట్టు.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
ఇట్లా పెట్టు.
మమ్మీకి ఇట్లా చూపి,
నాకు చూపి నాన్న, నాకు చూపి, నాకు చూపియాలి.
మమ్మీకి చూపి, మమ్మీకి చూపి,
మైదాకు చూపి.
చూపి మమ్మీకి ఇట్లా చూపి.